భక్తి ఛానల్ తెలుగుకు స్వాగతం. సంక్రాంతి ఈ పేరు వినగానే మనకి గుర్తొచ్చేది అందమైన ముగ్గులు, గొబ్బెమ్మలకు, హరిదాస్ పాటలకు, బసవన్నల ఆటలకు, నవ్వుల మిఠాయిలు, అలాగే గాలిపటాలు ఎగరవేయటానికి, మరెన్నో సంబరాలకు ఈ పండగ అయితే ప్రసిద్ధి చెందింది. పండుగని పండుగల పండుగ అని, మార్పు తెచ్చే పండుగ అని కూడా అంటారు. దీనికి కారణం ఏమిటో, ఈ పండుగ ప్రాముఖ్యత గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మకర సంక్రాంతి యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే, ఈ రోజు గ్రహరాశిలో అంటే సూర్యుడి చుట్టూ భూమి తిరిగే కక్షలో ఒక ముఖ్యమైన మార్పు అయితే చోటు చేసుకుంటుంది. ఈ మకర సంక్రాంతి పర్వదినాన సూర్యుడు అయితే మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే ప్రతి నెలకి ఒక్కొక్క రాశిలోకి ప్రవేశిస్తుంటాడు సూర్యుడు. అంటే మనకి ప్రతి నెలకి ఒక సంక్రాంతి అనేది వస్తుంది. కానీ మనకి ఈ మకర సంక్రాంతి ఎందుకు ఫేమస్ అయిందంటే, సూర్యగమనంలో అయితే చాలా ప్రస్ఫుటమైన మార్పును మనం గమనించవచ్చు. ఈ అంటే ఈ పర్వదినం నుండి, మకర సంక్రాంతి పర్వదినం నుండి సూర్య సూర్యుని యొక్క ప్రయాణం అనేది ఉత్తరం వైపు సాగుతుంది. అంటే మీరు రోజు సూర్యోదయం టైంలో కనుక సూర్యుని అబ్జర్వ్ చేసినట్లయితే రోజుకు కొంత పోర్షన్ ఉత్తరం వైపు నుంచి పొద్దు పొడవడం అనేది మీరు ప్రస్ఫుటంగా గమనించవచ్చు. అలాగే ఇంకా దక్షిణాయనం, రెండవది వచ్చేసరికి దక్షిణాయనం. ఇది మనకి ఎండాకాలం తర్వాత అంటే వేసవి కాలంలో ఆయనం తర్వాత వచ్చే కర్క సంక్రాంతి. అంటే ఇది ఎప్పుడు వస్తుందంటే మకర సంక్రాంతి మనకి సెలబ్రేషన్ చేసుకున్న ఎగ్జాక్ట్గా సిక్స్ మంత్స్ తర్వాత ఈ కర్క సంక్రాంతి అనేది ఉంటుంది. మనకి ప్రతి నెల ఒక సంక్రాంతి ఉంటుంది. అంటే సూర్యుడు ప్రతి నెల ఒక రాశిలోకి ప్రవేశిస్తుంటాడు. ప్రతి నెల ఒక సంక్రాంతి ఉన్నా కూడా ఈ మకర సంక్రాంతి ఇక కర్క సంక్రాంతి ఎందుకు ఫేమస్ అయ్యాయంటే, మకర సంక్రాంతికి వచ్చేసరికి ఉత్తర ఉత్తరాయణం మొదలవుతుంది. అలాగే కర్క సంక్రాంతికి వచ్చేసరికి దక్షిణాయనం అనేది మొదలవుతుంది. అంటే మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఈ ఎండాకాలం అయిపోయి మనకి వర్షాకాలం అనేది స్టార్ట్ అవుతుంది. ఆ టైంలో రైతులు అనేవాళ్ళు విత్తనాలు వేయడం మొదలు పెడతారు. అప్పుడు కర్క సంక్రాంతి అనేది మొదలవుతుంది. అలాగే ఈ మకర సంక్రాంతి ఈ మకర సంక్రాంతి వచ్చేసరికి రైతులకి పంట పొలాల నుండి ధాన్యం అనేది ఇంటికి వస్తుంది. అలాగే అన్ని రకాల పంటలు కూడా దాదాపుగా ఈ మకర సంక్రాంతి టైంకి రైతులకి చేతికి వస్తాయి. అందువలన మనం మకర సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకుంటాం. ఎందుకంటే ఆ టయానికి వచ్చేసరికి రైతులకి పంట అనేది చేతికి వస్తుంది, పంట పొలాల్లో పెద్దగా పని ఉండదు. సో మనకి అందువల్ల ఈ మకర సంక్రాంతి ఫేమస్ అయిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనం గనక ప్రకృతిని గమనించినట్లయితే ప్రకృతిలో కూడా చాలా విధమైన మార్పులు అనేవి మకర సంక్రాంతితో మనకి మొదలవుతాయి. అందుకనే మకర సంక్రాంతిని మార్పు తెచ్చే పండుగ అని కూడా అంటారు. ఈ పండుగను ఒక్కో రాష్ట్రంలో ఒక్కో పేరుతో సంక్రాంతిని ప్రజలు జరుపుకుంటారు. ఉత్తర భారతదేశంలో నివసించే హిందువులు, సిక్కులు సంక్రాంతి పండుగను మాఘీ అని పిలుస్తారు. ఆ తర్వాత లోహ్రీ జరుపుకుంటారు. గోవా, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో మకర సంక్రాంతిగా పిలుస్తారు. మధ్య భారతదేశంలోని సుకరాత్ అని, అస్సాంలో మగ్ బిహు అని, తమిళనాడులో పొంగల్ అని పిలుస్తారు.
గుజరాత్లో గాలిపటాలను ఎగరవేస్తారు. ఈ సంక్రాంతి రోజున భక్తులు గంగా, యమున, గోదావరి, కృష్ణా, కావేరి లాంటి పవిత్ర నదుల్లో పుణ్యస్నానాలు ఆచరిస్తారు. ఇలా పుణ్యస్నానాలు ఆచరించేవారు చేసిన పాపాలు కడగవేయబడతాయని విశ్వసిస్తారు. ఎన్నో రకాలుగా ఆధ్యాత్మిక కార్యక్రమాలను కూడా ఈ సంక్రాంతి రోజున నిర్వహిస్తారు. పన్నెండేళ్లకు ఒకసారి మకర సంక్రాంతి రోజున కుంభమేళా కూడా జరుగుతుంది. బెల్లం లడ్డూలను తయారు చేసి ఇరుగు పొరుగు వారికి పంచుతారు. ప్రజల్లో ఎన్ని విభేదాలు ఉన్నప్పటికీ అంతా కలిసి ఉండాలని, సామరస్యంతో మెలగాలని ఈ పండుగ మనకు సూచిస్తుంది. హిందువుల నమ్మకం ప్రకారం మకర సంక్రాంతి రోజున ఎవరైనా మరణిస్తే వారికి పూర్వజన్మ ఉండదని, నేరుగా స్వర్గానికి వెళ్తారని చెప్తారు. మనం మహాభారతాన్ని గమనించిన అంపశయ్యపై ఉన్నటువంటి భీష్ముడు ఈ ఉత్తరాయణం కోసమే దాదాపుగా నాలుగు నెలల పాటు నిరీక్షించాడని మహాభారతం కూడా చెప్తుంది. ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం మొట్టమొదటి వచ్చే హిందువుల పండగ వచ్చేసరికి సంక్రాంతి. ఈ సంక్రాంతి వచ్చి ఋతువులతో ముడిపడి ఉన్నటువంటి పండగ. ఈ వసంత ఋతువు ప్రారంభాన్ని సంక్రాంతి సూచిస్తుంది. కాబట్టి ఇది పంట పండుగ. పండుగను మూడు రోజుల పాటు జరుపుకుంటారు. అందులో మొదటి రోజుని భోగి అని పిలుస్తారు, రెండవ రోజుని సంక్రాంతి అని. అంటే ఇది పండుగని సంక్రాంతి రోజుని సూర్యదేవుడైన సూర్యుడికి ఆరాధించడానికి అంకితం చేయబడింది. ఇక మూడవ రోజు వచ్చేసరికి కనుమ. ఉత్తరాయణం దక్షిణాయనం మధ్య వ్యత్యాసాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఉత్తరాయణం మొదటగా సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే కాలము మకర సంక్రమణము. ఈ మకర సంక్రమణం నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. తరువాత కుంభ, మీన, మేష, వృషభ, మిథున రాశుల్లో కొనసాగి కాలంని ఉత్తరాయణ కాలం అంటారు. ఈ ఉత్తరాయణ కాలము శారీర పరిశ్రమకు, పూజలకు, సాధనలకు, కృషికి అనువైన ఆవశ్యకత ఉన్న కాలంగా ఉత్తరాయణ కాలాన్ని చెప్తారు. ఇక కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించిన దగ్గర నుండి మొదలై ఆ తరువాత సింహ, కన్య, తుల, వృశ్చికం, ధనురాశుల్లో కొనసాగినంత కాలాన్ని దక్షిణాయన కాలం అంటారు. ఈ కాలము మానసికమైన అర్చనకు, ధ్యానానికి, యోగానికి, దీక్షలకు, బ్రహ్మచర్యానికి, నియమనిష్టలకు అనువైన కాలంగా పేర్కొంటారు. పన్నెండు నెలల సంవత్సర కాలంలో ఈ ఆరు నెలల దక్షిణాయన కాలం దేవతలకు ఒక రాత్రి, అలాగే ఆరు నెలల ఉత్తరాయణ కాలం దేవతలకు ఒక పగలు. కనుక దేవతలు మేల్కొనే కాలం కనుక ఉత్తరాయణాన్ని ఉత్తరాయణ పుణ్యకాలము అని అంటారు. కనుకనే ఉత్తరాయణం వరకు ఎదురు చూసి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశించిన తరువాత మాత్రమే తనువు చాలించాడు మహానుభావుడైన భీష్ముడు. సంక్రాంతి అంటే చేరుట అని అర్థం. జయసింహ కల్పద్రుమం అనే గ్రంథంలో సంక్రాంతిని ఈ విధంగా వివరించారు. మేషంతో మొదలైన పన్నెండు రాశులలో సంచరించే సూర్యుడు ముందున్న రాశి నుండి తర్వాతి రాశిలోకి ప్రవేశించడమే సంక్రాంతి. సూర్యుని చలనంలో ఘట్టాలు నాలుగు. అవి మేష, తుల, కటక, మకర సంక్రమణలు. వీటిలో మకర సంక్రమణాన్ని సంక్రాంతి పండుగగా వ్యవహరిస్తారు. మార్గశిరం పూర్తి కాగానే ఉత్తరాయణం మొదలవుతుంది. సూర్యుడి చుట్టూ భూమి పరిభ్రమించే మార్పు క్రమంలో తన చుట్టూ తాను కూడా తిరుగుతుంది. అందువలన సూర్యుడికి ఆరు నెలలు ఉత్తరం వైపు, ఆరు నెలలు దక్షిణం వైపు కనిపిస్తాడు. ఇలా ఉత్తరం వైపు కనిపించే క్రమమే ఉత్తరాయణం.
దక్షిణం వైపు కనిపించే క్రమమే దక్షిణాయనం. మనకు ఒక సంవత్సర కాలము అయితే దేవుళ్ళకు ఒక రోజు అయితే ఆ రోజులో పగలు అనేది ఉత్తరాయణం, ద- రాత్రి అనేది దక్షిణాయనం. ఈ ఉత్తరాయణం అనేది అందుకే మనకు అంత ప్రాముఖ్యత ఉంది. అంటే దేవుళ్ళు మేల్కొనే కాలం కాబట్టి. ఈ రోజు కోసమే భీష్ముడు ఎదురు చూసి ఉత్తరాయణ పుణ్య గడియల్లో పరమపదించారు. ప్రజలు భోగి పండుగ రోజున భోగి మంటలు వేయడం అనేది చాలా ఆనవాయితీ. మేమైతే ముందు రోజే వెళ్ళి ఆ, వాటికి కావాల్సిన చెక్క, ఇక కట్టెలు వీటన్నిటిని అయితే చిన్నప్పుడు వేరుకొని వచ్చి భోగి మంటలు వేసేవాళ్ళం. మీరు ఏ విధంగా వేసేవాళ్ళు కామెంట్ చేయండి. మన తెలుగు రాష్ట్రాలలో సంక్రాంతి అంటే అన్ని రకాల పిండి వంటలకు ప్రసిద్ధి. మీరు ఎటువంటి వంటలు అనేవి ఈ పండుగకు చేస్తారో అవి కూడా కామెంట్ చేయండి. ఇక కనుమ ఆటలకు విందుకు ప్రసిద్ధి.